హలో ఫ్రెండ్స్ నేను శరణ్యాని ఇవాళ నీతో నాకు ఆ పని ఉంది పదిహేడవ భాగం చదువుకుందాము రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు ఆకాంక్ష హాయిగా నిద్రపోతుంది అనిరుద్ చేతిని తన చేతితో పట్టుకుని మానసికంగా మనశ్శాంతిగా విశ్రాంతి పొందుతుంది ఆకాంక్ష శరీరం అనిరుద్ ఆకాంక్ష వైపు చూస్తూ ఉన్నాడు ఎంతో అందమైన ఆకాంక్ష మేని చాయ గులాబీ పసుపు రంగు కలిపిన చక్కటి వర్ణంలో అందమైన రంగు ఆమె ఒంటికి మరింత నిగారింపు వెన్నపూసతో అద్దినట్టు మెరుస్తూ ఉంటుంది ఆమె శరీరము తీర్చిదిద్దిన కన్ను బొమ్మల విశాలమైన నుదురు కొట్టేసిన ముక్కు చక్కటి పల్లచని చెంపలు గులాబీ రేకులలా మెరిసిపోయే పలచని ఆమె పెదవల అందం శంఖం లాంటి ఆమె మెడ శిల్పి ఎంతో చాకచాక్యంతో చెక్కిన అప్సరస శరీరంలా తీర్చిదిద్దిన శరీర తీర్చిదిద్దిన శరీర సౌష్టవంతో ఎంతో అందమైన రూపం మరింత ఆశ్చర్యం ఏమిటంటే అంతటి అందాన్ని మించిన మంచి మనసు ఆమె సొంతం చెక్కు చెదరని ఆమె చిరునవ్వుతో ఎంతో కష్టాన్ని గట్టెక్కుతారు ఆమె తన దగ్గరకు ఉద్యోగానికి వచ్చినప్పుడు తను ఆమెను పొందాలని పడ్డ తపన ఆ రోజు ఆమె అందం తనని ఆమె పాదదాసుడిగా మార్చుకునే అంతటిది ఆమె తనకు చెప్పిన ప్రతి సమాధానం ఆమె అందానికి ఉన్న గర్వం అనుకున్నాడు అప్పుడు తెలియక అదే గర్వం కానే కాదు జ్ఞాన సంపదకు మూలం దానికి ఒక రూపం మనుషులు ఉన్న చక్కటి జ్ఞానానికి ఒక అందమైన రూపం కానీ వస్తే అది ఆకాంక్ష రూపమే అనిపించింది ఇప్పుడు ఆ రూపాన్ని ఆ అందాన్ని దాచుకోవాలని తపన ఇప్పుడు లేదు తనకు ఆ అందం తనది కానీ కాంక్ష లేదు కేవలం ఆమెపై కొండంత ప్రేమ ఉంది అందుకే తనకై తాను ఆనందంగా తన వైపు చూసినప్పుడు అప్పుడే తన మనసుకు ఆనందం కలిగింది ఆమె హృదయంపై తను వాలినప్పుడు ఆమె చేతి స్పర్శలు ప్రేమగా తను వెన్నప్పుడు ఆనందంతో పర్వశించిపోయింది తన హృదయం అమృతాన్ని పంచిన ఆమె అదరాలి జీవితం పరిపూర్ణమైనంత ఆనందం ఇన్నాళ్ళు తెలియని దాహంతో వెంపర్లాడిపోయిన తను ఎందరో ఆడవాళ్ళను అనుభవించిన తను పొందలేని సుఖం చందని తృప్తి ఆకాంక్ష పెదవుల అమృత్వాన్ని అమృతాన్ని ఆస్వాదించినప్పుడు కలిగింది తనకు మనసుకి తృప్తి కావాలి ఆ తృప్తి విరవీగినంత కాలము అధికార మతంతో సొంతం చేసుకున్న ఏ అందంలోనూ తనకు ఆనందం తృప్తి కలగలేదు ఆ దాహానికి అంత లేదనుకున్నాడు ఇన్నాళ్ళు బలవంతంగా తెలిసి తెలియని వయసులో మొదటిసారి అనుభవించిన అనుభవం నిజంగా రాక్షసత్వం ఈనాడు తలుచుకుంటుంటే తను చేసిన ప్రతి పని తప్పే అని తనకు అర్థమైంది నాకు నువ్వు దొరకడం నా అదృష్టం ఆకాంక్ష పూర్వజన్మ సుకృతం నా అదృష్టం కొద్దిగా నా ఆఫీస్కు వచ్చావు మూర్ఖంగా నేను వేసిన పందెంలో గెలిచి నా పట్టుదలను పెంచి నిన్ను నా దగ్గరే కట్టిపడేసేలా చేశావు ఆ తర్వాత నీలో ఉన్న జ్ఞానాన్ని ప్రతిరోజు తెలుసుకుంటూ ఉన్నాను నాలోని అజ్ఞానాన్ని అంధకారాన్ని ఏ రోజుకు ఆ రోజు కన్నీటి రూపంగా వదిలేస్తూ ఉన్నాను లాంటి మాటలతో నన్ను ప్రేమించావా సఖి ఎంతోమంది ఆడవాళ్ళ అందాలను ఆస్వాదించిన పాప పంకిలమైన శరీరాన్ని పునీతం చెయ్యలేవా నీ బంగారు మనసులో అనువంత చోటినైనా ఇవ్వవా ఆకాంక్ష అని అందంగా ఆమె వైపు చూస్తూ తన మనసులో భావాలను తన చేతిలో ఉన్న ఆమె చేతివేలను నిమురుతూ ప్రేమగా ఆమెలో లీనమయ్యే రాజు కోసం ఎదురు చూడగలను ఎన్నాలైనా అనుకుంటూ ఉన్నాడు అనిరుద్ అప్ప అంటూ మూలుగుతూ ఉన్నది ఆకాంక్ష ఇంతలో అనిరుద్ధ్ దగ్గర అల్లారం మోగింది వెంటనే పైకి లేచి ఆకాంక్ష ట్యాబ్లెట్స్ వేశాడు అనిరుద్ధ్ ఆకాంక్ష బెడ్ మిషన్లో స్విచ్ మార్చాడు నిద్రపోలేదా మీరు అంటూ అడుగుతున్న ఆకాంక్ష వైపు చూసి లేదు నిన్ను చూస్తూ అలాగే ఉండిపోయాను నిద్ర రాలేదు అన్నాడు అనిరుద్ధ్ నవ్వుతూ మీ ఆరోగ్యం పాడైపోతుంది మీరు ఆహారం కూడా సరిగ్గా తీసుకోవడం లేదు చాలా వీక్గా కనిపిస్తున్నారని బలహీనంగా నొప్పి ఓర్చుకుంటూ చెబుతుంది ఆకాంక్ష అనిరుద్ ఆకాంక్ష తల నిమురుతూ నా మీద ఎంత ప్రేమ నీకు ఆకాంక్ష నా బరువుతో ఇబ్బంది పెట్టదలుచుకోలేదు రాబోయే కాలంలో అంటూ నవ్వాడు అనిరుద్ ఆ మాటకు ఆమెలో ఉన్న బాధ దూరం అయింది పర్వశంగా నవ్వింది ఎన్నో బంధాల బాధ్యతలు ఉన్నా కూడా ప్రియమైన వారి సన్నిధిలో ప్రేమపూరితమైన మాటలకు చేతలకు ప్రేమ నిండిన ప్రతి మనసు ఆనందపడుతుంది బాధతో ఆమె కింద పెదవిని నొక్కి ఉంది గ్రహించిన అనిరుద్ తన పెదవులతో ఆమె ముఖమంతా నిమురుతూ ఆమె మనసును రాగరంజితం చేస్తున్నాడు ఆ భావనలు ఆ ఆనందమైన ప్రేమ ఈ సమస్యలకు ఆమెలోని బాధ కొద్దిగా తగ్గుతున్నట్లు అనిపించింది ఆకాంక్షకు ప్రేమక శక్తి ఉంది అందుకే అలాంటి వైద్యం చేస్తున్నాడు అనిరుద్ ఆమె వంపును చుంబిస్తూ దృఢమైన తన చేతులతో ఆమెను సున్నితంగా స్పర్శిస్తూ ఆమె ముఖంలోని ప్రేమ భావాలను ఆస్వాదిస్తూ ఆనందపడుతున్నాడు అనిరుద్ అతని మగసిరి కలిగిన చేతి వేల స్పర్శలకు ఆమెలోని సున్నితమైన స్త్రీతత్వం తెలియని మైమార్పులోకి వెళ్ళింది ఆమెకు శరీరంలో ఉన్న బాధను మరిచింది ఆ తర్వాత జ్యూస్ తాగించాడు ఆమె తలను నిమురుతూ మళ్ళీ నిద్రపుచ్చాడు అనిరుద్ సన్నగా వస్తున్న చక్కటి మ్యూజిక్కి నిద్రలోకి జారిపోయింది ఆకాంక్ష ఆకాంక్ష మనసు ఆనందంతో పరవశిస్తూ ఉంది నాకు నడుము నొప్పి తగ్గిపోయింది ఎలా అంటున్న ఆకాంక్షను చూసి అనిరుద్ధ ఆనందంగా నవ్వేశాడు నా ప్రేమ వైద్యానికి నీలో ఉన్న బాధను దూరం చేయగలిగాను తెలుసా అంటూ శిల్పిగా చూస్తున్న భర్త వైపు చూసి నిజమా కళ అనంత ఆనందం కలిగింది మీ కౌగిలిలో నాకు స్వర్గం కనిపించింది ప్రపంచమంతా ఒక్కసారిగా సుగంధాల సువాసనలు వెద జల్లుతుంది అంటూ మాయమరుపుగా అనిరుద్ధ్ గుండెల్లో తలదాచుకుంది ఆకాంక్ష నీ మనసుకు ఆనందం కలిగిందేమో మరొకసారి నాకు ఆ ఆనందం కావాలి అంటున్న భర్త వైపు చూసి సిగ్గుతో తల వంచుకుంది ఆకాంక్ష తన శరీరంలో ప్రతి అణువును వీణలా మీటుతూ తన మనసును తనువును ఏకం చేసి ఆనందాన్ని అందిస్తున్న భర్త వెచ్చని కౌగిట్లో ఒదిగిపోతూ ఉన్నది ఆకాంక్ష అనిరుద్ధ్ వెచ్చని కౌగిల్లిలో ఎంతో ఆనందాన్ని చూస్తుంది ఆశ్చర్యంతో తన నడుము నొప్పి మాయమైందెలా ఎలా అంటూ కలవరిస్తున్న ఆకాంక్ష వైపు చూస్తూ నిద్రలో ఉన్న అనిరుద్ధికి మెలకువ వచ్చింది ఆకాంక్ష ఏమైందంటూ ఆమెకు అతి సమీపంగా జరిగి అడిగాడు ఆమె చెవి దగ్గర అనిరుద్ధ్ ఒక్కసారిగా ఎలా అంటూ ఉన్న ఆకాంక్షలో ఉచ్ఛ్వాస నిశ్వాసలు పెరిగాయి ఆకాంక్షలో ఆమె బాధపడుతున్నట్లు కనిపించడం లేదు ఏదో తెలియని భావాలు ఆమె ముఖంలో ఏదో కలొచ్చినట్టు ఉంది అనుకుంటూ ఆమె చేయి చిన్నగా నిమురుతూ ఆమెకు అతి సమీపంలో ఆమె హృదయానికి తలపెట్టుకు పడుకున్నాడు అనిరుద్ధ్ ఆమె గుండెల్లో అందమైన కదలికలు అనిరుద్ చేతుల్లో ఉన్న ఆమె చేతుల్లో కదలికలు చిన్నగా నిమురుతూ ఉన్న అనిరుద్ చేతులను గట్టిగా పట్టుకుంది ఆకాంక్ష ఆమె పెదవులు అలా అలా వణుకుతూ ఉన్నాయి అందమైన ఆ పెదవులను మరొకసారి ముద్దు పెట్టుకున్నాడు తెలియని పరవశంతో కనిపిస్తున్న ఆకాంక్ష ముఖం వైపు చూసి అలాగే ఆమె చెంతనే పడుకున్నాడు అనిరుద్ధ్ ఆకాంక్ష వైపు అలా చూస్తూ అనిరుద్ధ్ ఆకాంక్ష వైపు చూస్తూ ఉన్నాడు అనిరుద్ధ్ వాడుతున్న ఇప్పటి ఫోన్ కిఫ్కి ఫోన్ వచ్చింది ఫనీంద్ర హలో అంటూ తన ఫ్లాట్ సిట్అవుట్కి వెళ్ళాడు అనిరుద్ధ్ చెప్పు ఫనీంద్ర ఈ సమయంలో చేశారే అన్నాడు అనిరుద్ధ్ అదే గోపాలరావు గారి విషయంలో నలుగురు హస్తాలు కనిపిస్తున్నాయి కానీ ఆ నలుగురిని నడిపించింది మాత్రం ఒక వ్యక్తిగా అనిపిస్తుంది మరొక చిత్రమైన విషయం ఏమిటంటే గోపాలరావు గారు వ్యాపార రీత్యా ఇతర దేశాలు వెళ్ళేటప్పుడు మీ అమ్మగారు మధురిమ్మ గారు కూడా వెళ్ళారు ఇద్దరు వేరువేరు పనుల మీద వెళ్ళినా కొంత కలిసి ప్రయాణం చేశారు ఆ తర్వాత వారు అక్కడే ఒక హోటల్లో వేరు వేరు రూముల్లో బస్ చేశారు ఐఎమ్ సారీ మీ అమ్మగారు వేరొక వ్యక్తితో కూడా వెళ్ళారు వ్యాపార రీత్యా మీ అమ్మగారిని వేరొక వ్యక్తితో పంపించింది మీ నాన్నగారే స్టేట్స్లో వ్యాపార లావాదేవీ లావాదేవీలలో చేయి తిరిగిన హస్తం ప్రదీప్ సింహ అతను మామూలు వాడు కాదు మీరు ఫీల్ అవనంటే కొన్ని విషయాలు చెప్పాలి అవన్నీ మనం ఫోన్లో మాట్లాడుకోవడం అంత సమజసం కాదు అనిపిస్తుంది ఎప్పటి మెసేజ్లు అప్పుడు తొలగించండి దయచేసి నేను చెప్పిన క్రమంలో అప్పుడైతే దేనికి అందరు అందదు మీ మెసేజ్ అంటూ కొంత సలహా ఇచ్చాడు ఫణీంద్ర ఇప్పుడు నేను మీకు కొన్ని ఫోటోలు పంపించాను గతంలో మీరు ఎప్పుడైనా ఆ ఫోటోలోని వ్యక్తులను చూసారా ఏమో ఆ విషయాన్ని మీరు తెలుసుకోండి తెలిసిన విషయాలు నాకు షేర్ చేయండి అన్నాడు ఫణీంద్ర ఆ తర్వాత అనిరుద్ధ్ ఫోన్కి కొన్ని ఫోటోలు వచ్చాయి గోపాలరావు గారి ఫోటో ఆయనను చూసినప్పుడు అనిరుద్ధికి ఏదో గుర్తుకు వచ్చింది అది మాత్రం మంచి విషయమే ఇంకా మిగిలిన నలుగురి ముఖాలు పెరిగాక అతని బిజినెస్లోకి దిగాక అప్పుడప్పుడు చూసినవి వారు నాన్నగారికి తొత్తులు అన్న విషయం తెలుసు ప్రదీప్ సింహ ఫొటోస్ చూశాడు అతను అంత పెద్దగా తెలిసినట్లేదు కానీ పంపించిన వేరే ఫోటో చూసి విస్తుపోయాడు అనిరుద్ధ్ ఎలా సాధ్యం అందుకే నాన్నగారికి నా మీద ఇష్టం లేదు ఎన్నెన్నో ఆలోచనలు సుడులు తిరిగాయి మిస్టర్ అనిరుద్ మీ ఇంట బయట గార్డెన్లో ఉన్నాను మీ పేరెంట్స్ మీ ఇంట్లో లేరు కాబట్టి ఒకసారి బయటకు రెండా మెసేజ్ పెట్టాడు ఫనీంద్ర అనిరుద్ధ్ మైండ్ బ్లాక్ అయిపోయింది అక్కడ ఉన్న ఒక సెక్యూరిటీ గార్డ్కి పూర్తిగా విషయం చెప్పి కిందకు దిగాడు అనిరుద్ అప్పటికే ఫనీంద్ర గార్డెన్లో కూర్చుని ఉన్నాడు వాచ్మెన్కు గేటు తీయమనడంతో అతనికి గార్డెన్లో కూర్చునే అవకాశం ఇచ్చాడు వాచ్మెన్ ఒక రకంగా కూర్చున్న అనిరుద్ వైపు చూసి నిక్ ప్రతాప్ సిన్హా ఫోటోలు పంపించడం కొంత నిజం తెలియాలని అనిరుద్ ఒక్కసారిగా నేను నిజం చెప్పినా మీరు నమ్మేవారు కాదు అందుకే మీకు సాక్ష్యం కోసం ఫోటో పంపించాను దేవుడు బహు చిత్రగాడు ఏదో చేయాలని ఇంకేదో చేసుకున్నాడు గుట్టు రట్టు చేయటానికి బాగా ప్రయత్నిస్తాడు అలా ఈ ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది కదూ నేను ఊహించిన విషయం అంటున్న ఫనీంద్ర మాటలకు తలదించుకున్నాడు కన్నీళ్ళతో అనిరుద్ధ్ ఏంటి ఇదంతా నాకేమీ అర్థం కావడం లేదు నే ప్రతాప్ సింహా అనే అతనితో మీ అమ్మగారికి అంటున్న ఫనీంద్ర మాటలకు నాకు తెలుసు ఫనీంద్రా విషయం కానీ నాకు వయసు పెరిగిన తర్వాత అతనిని నేను చూడలేదు నేను చూడలేదు అవగాహన కలిగిన తర్వాత అనిరుద్ధ్ అలాగే ఆలోచిస్తూ ఉన్నాడు బాధగా జరిగిన విషయం మొత్తం సేకరించాను నేను అనిరుద్ కానీ చిన్నతనంలో నీకు జరిగిన విషయంగా తెలుస్తుంది నీకు తెలిసే ఉంటుంది బహుశా కొన్ని విషయాలు చెప్పుకోవాల్సి రావడం చాలా బాధాకరం పెద్ద పెద్ద కుటుంబాలలోని వ్యక్తులైన మీ నాన్నగారు అమ్మగారికి వివాహం జరిగింది వారు ఒకరికి ఒకరు తమ సొంత భావాలను గౌరవించాలని ఒకరికొకరు అడ్డు రాకూడదని వారికి వారుగా ఒప్పందం చేసుకున్నారు అలాగే వారు ఎవరిష్టం ఎవరిష్టం రీతిగా వారు ఉండేవారు అలా మీ అమ్మగారికి ప్రతాప్ సింహతో పరిచయం బాగానే ఉంది ఆ విషయంలో మీ నాన్నగారికి తెలియనిది ఏమీ లేదు అలాగే క్యాథరిన్ గారితో మీ నాన్నగారికి ఉన్న సంబంధం మీ అమ్మగారికి అభ్యంతరం లేదు వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు కానీ ఇక్కడ వచ్చిన చిక్కల్లో ఏమిటంటే నరేంద్ర విక్రమార్క గారు అదే మీ తాతగారు ఆస్తులను చాలా పకడుబందీగా మనవడి పైన మీ పేరు మీద రాశారు మిగిలిన ఆస్తులు వందల కోట్లు మాత్రమే కానీ మీ మీ పేరు మీద ఉన్న ఆస్తులన్నీ కూడా వేల కోట్లలో ఉన్నాయి అందుకే ఆస్తి ప్రాబ్లం వల్ల మీపై కొన్ని అటాక్స్ జరుగుతున్నవి ఏమో అనిపిస్తుంది ఎక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది కేవలం డబ్బు నాగరికత అనుకునే దుర్యవసనాలు అనవసరమైన సంబంధాలు ఈగో ప్రాబ్లమ్స్ వల్ల గొడవలు ఉత్పన్నం అవుతాయి మీ ఇంట్లో పాత పని మనిషికి కొన్ని విషయాలు తెలుసు స్వయంగా కన్న తండ్రికి బిడ్డను చంపించాల అన్న ఆలోచన ఎందుకు వస్తుంది అని నేను ఆలోచించినప్పుడు తన పంతం తను నగ్గించుకోవాలన్నది మధురేమ గారి మనస్తత్వం అలాగే తన మాట గెలవాలన్న తత్వం విక్రమార్క గారికి ఉంది చిన్నతనంలో మిమ్మల్ని సరిగ్గా పట్టించుకొని మీ తల్లిదండ్రుల వల్ల ముఖ్యమైన ఆస్తులను మీ పేరున రాయించారు నరేంద్ర విక్రమార్క గారు వాటిని ఏ రకంగానూ తీయడానికి వీలు లేకుండా వీలునామా రాశారు తెలివిగా మీకు పుత్ర సంతానం కలిగినప్పుడు ఆ ఆస్తులు ఆస్తుల విషయాలలో కొన్ని మార్పులు రాశారు నీ చిన్నప్పుడే డేవిడ్ భార్య క్యాత్రిన్తో ప్రేమ ఉంది విక్రమార్క గారికి వింటున్న అనిరుద్ధికి కుటుంబ చరిత్రలాగా లేదు ఇటువంటి భరించలేని విషయాలను ఇలా వినాల్సి రావడం నా కర్మ నిజంగా ఒకప్పుడు ఏమీ తెలియని మనస్తత్వంతో నీవన్నీ పట్టించుకోలేదేమో ఆకాంక్ష తనకు పరిచయం అయిన తర్వాత ప్రతి విషయాన్ని కుటుంబ వ్యవస్థలోని విధి విధాలను విధి విధానాలను సంప్రదాయాలను ఎన్నో విషయాలను అవి పాటించాల్సిన వ్యక్తుల ధర్మాలను వివరించిన ఆకాంక్ష మాటలు బాగా పట్టుకున్నాయి అనిరుద్ధ్కి ఆకాంక్ష మాటల ద్వారా తెలుసుకున్నాడు అనిరుద్ధ్ అలా మీ నాన్నగారికి క్యాథరిన్తో చాలా ప్రత్యేకమైన సంబంధం ఉంది కానీ క్యాథరిన్ భర్త అంత సమర్థుడు కాదు క్యాథరిన్ చెప్తూ తన భర్త అంత సమర్థుడు కాదని నువ్వే నాకు దిక్కని విక్రమార్క దగ్గర వగలమర ఏడుపు లేడుస్తూ అతనిని పుట్టలో వేసుకుంది అలా విక్రమార్క గారితో క్యాథరిన్ లాంగ్ జర్నీ చేసింది ఇప్పటి వరకు రిలేషన్లో అనిరుద్ధ్కి పంపించిన ఫోటోలు మధురిమ మంచి వయసులో ఉండగా ప్రతాప్ సింహతో చాలా క్లోజ్గా ఉన్న ఫోటోలు అతని నీ ఎక్కడో చూసినట్టు అనిపించిన అనిరుద్కి గుర్తుకు వచ్చింది తన చిన్నతనంలో ఎక్కువగా వస్తూ ఉండేవారు నీ మధ్యకాలంలో ఇతను కనిపించడం లేదు అన్నాడు అనిరుద్ అవును అతనే ప్రతాప్ సింహ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నాకు చెబుతున్నారు అన్నాడు అనిరుద్ లేదు తల్లిదండ్రులే బిడ్డను చంపాలి అనుకున్నప్పుడు అసలు ఆ తల్లిదండ్రుల మధ్య ప్రేమ అనురాగాలు రిలేషన్షిప్ లేక ఎఫ్ఐర్స్ ఎలా ఉన్నాయో ముందు గమనించాలి అందుకే ఆ కోణంలో నేను పరిశోధిస్తే ఇవి బయటకు అన్నాడు ఫనీంద్ర ఒక రకంగా ఉన్న అనిరుద్ధ్ ముఖం వైపు చూసి అన్నిటికైనా విపరీతమైన బాధ ఏదైనా ఉంటే అది కన్న తల్లిదండ్రుల వల్ల తనకు చావు ఉందన్న అనుమానం కలగడమే అనిరుద్ధ్ అది నువ్వు ఆలోచించకు అన్ని విధాల పరిశోధించి నేను ఎప్పటికప్పుడు నీకు షేర్ చేస్తూ ఉంటానన్నాడు ఫనీంద్ర అనిరుద్ధ్ భుజం మీద తడుతూ ఆకాంక్షతో ప్రేమ వారిద్దరి అనుబంధం జరిగిన కథ మొత్తం తెలుసుకున్న ఫనీంద్రకు అనిరుద్ధ్ మీద కొండంత గౌరవం పెరిగింది మిగిలిన నలుగురు ఫోటోలు నాకు తెలుసు నేను నా కంపెనీలో ఎండీగా పనిచేసినప్పటి నుంచి ముఖాలు నాకు కనిపిస్తూనే ఉన్నాయి వీళ్ళంతా కూడా నాన్నగారికి సన్నిహితులే అన్నాడు అనిరుద్ కేత్రిన్ విక్రమార్క గారు సన్నిహితంగా ఉన్న ఫోటో చూపించాడు ఫనిరుద్ చాలా చిరాక్గా ఉంది ఫ్యామిలీ ఫోటో ఆల్బమ్ చూసుకుంటే అందమైన జ్ఞాపకాలు గుర్తుకు వచ్చి ఆనందంగా ఉంటుంది అన్నతమ్ములు అక్క చెల్లెలు కూడా లేని నా జీవితంలో ఇటువంటి అసహ్యమైన తల్లిదండ్రులు దొరికారు నేను కూడా అలాగే అన్న బాధ అనేది మనసులో కొట్టుమిట్టాడుతూ ఉంది అనిరుద్ధ్ చిన్నతనంలో చూసిన ఒక దృశ్యం అతని కళ్ళల్లో ఇంకా భయంగా ఉంది అనిరుద్ధ్కి ఆరో సంవత్సరం అప్పుడు అనిరుద్ధ్ అమ్మ తన ఫ్రెండ్స్తో ఇటలీ వెళ్ళింది కొత్తగా అక్కడ ఒక పని మనిషి చేరింది ఆమె పేరు రీటా ఆ అమ్మాయిని కూడా ఆమె చేర్పించింది పనిలో అమ్మే చేర్పించింది పనిలో అన్నీ తర్వాత తెలిసింది కొంచెం పెరిగాక ఆ రోజు రాత్రి రీటా తనకు భోజనం తినిపించి పొడుగోపెట్టింది నాన్నగారి గదిలో నాన్నగారి గదిలోనే పడుకునేవాడు తన భయం వల్ల అర్ధరాత్రేవో ఏడుపులు వినిపిస్తుండగా మెలకు వచ్చింది అనిరుద్ధికి అటువంటి దృశ్యాలు ఎప్పుడు చూడకూడదు అనుకుంటాడు ఎందుకో భయం ఎవరు తరుముతున్నట్లు అనిపిస్తుంది తనకిష్టం వచ్చినట్లు తన బతకాలన్నంత కోపం కలుగుతుంది తనకే పదహారేళ్ళు వచ్చిన తర్వాత జ్ఞాపకాలు గుర్తుకు వస్తే తన ప్రవర్తన అలా మూర్ఖంగా ఉండేది రీటా ఆంటీని బలవంతంగా వివస్త్రాన్ని చేసి దారుణంగా మానభంగం జరిపారు విక్రమార్క గారు ఆమె కేవలం మీ బిడ్డ సంరక్షణార్థం నేను వచ్చాను నేను అసలు కుమారిగా నా జీవితాన్ని ముగించాలనుకున్నాను పవిత్రంగా నా హృదయాన్ని భగవంతుడికే అర్పించాలనే ధ్యానంలో ఉన్నాను కానీ నా జీవితాన్ని నాశనం చేస్తారని కలలో కూడా అనుకోలేదంటున్నా రీటా అంటే మాటలు వింటూనే ఉన్నాడు జరిగే దారుణాన్ని నీళ్ళ రంగు కాంతిలో చూస్తూనే ఉన్నాడు దుప్పటి మూసుకేసుకుని కనిపించకుండా అనిరుద్ధ్ ఆరు సంవత్సరాలు అప్పుడే కొన్ని విషయాలు తెలియకూడనివి చూడకూడనివి చూసి ఒక రకమైన మొండి స్వభావిగా మారిపోయాడు అనిరుద్ ఇష్టపడొచ్చిన ఆడదాని మనసు వేరు కానీ కాష్టంగా ఇష్టం లేకుండా ఒక స్త్రీని అనుభవించడం ఎంత తప్పు అది కేవలం ఇప్పుడు మాత్రమే తెలిసింది తనకు ఆ విషయం చెబుతున్న అనిరుద్ కళ్ళల్లో కన్నీరు ఇప్పుడు ఆ రీటా గారు ఎక్కడున్నారు అన్నాడు ఫనీంద్ర ఎందుకు అలా అడుగుతున్నారు ఫనీంద్ర అన్నాడు అనిరుద్ మీ నాన్నగారి మీద కక్షతో మీపై కక్ష పెట్టే అవకాశం ఉంటుంది అటువంటి వారికి అలా కూడా మనం ఆలోచించాల్సి ఉంటుంది అన్నారు ఫనీంద్ర నాకు తెలియదు ఆమె ఆ రాత్రంతా నాన్నతో చాలా ఇబ్బంది పడితో ఏడుస్తూనే ఉంది అర్థం కాని వయసులో అర్థం కాని దృశ్యాలు చూస్తూ అర్థం పర్థం లేని మనస్తత్వాన్ని అలవ అలవర్చుకున్నాను ఫనీంద్రా అంటూ ఏడ్చినంత పనిచేశాడు అనిరుద్ధ్ ఊరుకో అనిరుద్ధ్ ఏమీ తెలియక ఉన్నవాడివి ధనమత్తంతో అధికార గర్వంతో కష్టం అంటే తెలియకుండా ఉన్న నీవు అలా మొండిగా ప్రవర్తిస్తున్నావా అనుకున్నాము సారీరా అన్నాడు మొట్టమొదటిసారిగా ఫనీంద్ర నన్ను రా అంటూ స్వతంత్రంగా పిలిచావా ఫనీంద్ర అంటూ కౌగిలించుకున్నాడు అనిరుద్ ఇంతలో ఆకాంక్ష మెసేజ్ పెట్టింది ఫణీంద్ర నా భార్య నాకు మెసేజ్ పెట్టింది అంటున్న అనిరుద్ మాటలకు ఆకాంక్షను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి అనిరుద్ నాకు తెలిసి నువ్వు చాలా సేఫ్టీగా ఇంకా ప్రొటెక్షన్ ఎక్కువగానే పెట్టాలి నేను మీ నా మీ దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డ్ గురించి మొత్తం ఎంక్వైరీ చేశాను అతను చాలా మంచివాడని చెప్పి వెనక్కి తిరిగాడు ఫణీంద్ర మెట్లెక్తున్న అనిరుద్ కళ్ళల్లో రక్తపు కన్నీరు కారినట్లు అయింది తండ్రి తన ఆరో సంవత్సరం చేసిన తప్పు తనకు వయసు వచ్చాక మొట్టమొదటిసారి చిన్న వయసు పని పిల్లను మానభంగం చేశాడు తను పెద్దవాళ్ళు చేసే పనులు పిల్లల మనసులో గూడు కట్టుకుని ఉంటాయి కాబోలు ఎప్పుడో ఒకప్పుడు అదను చూసుకుని ఆ గూటి తలుపులు తెరుచుకుని బయటకు వస్తాయి అటువంటప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో తప్పులు చేస్తూ ఉంటారు సమాజం కళ్ళు ముందు తల్లిదండ్రులు కుటుంబ వ్యవస్థలే బిడ్డలలో అనేక మార్పులు రావడానికి కొంత కారణం అవుతాయి అందుకే బిడ్డను కనాలన్నా ప్రతి తల్లిదండ్రులు పద్ధతిగా ఉండడం నేర్చుకోవాలి నేటి సమాజంలో ఎవ ఎందరో చిన్న వయసు కుర్ర రకరకాలుగా డ్రగ్స్ అమ్మాయిలు మద్యపానాలు ఒకరిని హింసించి సంతోషపడడం ఇటువంటి సాటిజైన్కి ఎడిక్ట్ అవుతున్నారు దీని అంతటికీ కారణం తల్లిదండ్రుల పెంపకంలో లోపు లోపం గురువు చెప్పని జీవిత పాఠం బిడ్డలు ఒక వయసులోకి వచ్చాక ఎలా ఉంటున్నారో తెలుసుకోలేని కుటుంబ వ్యవస్థ కుర్ర వయసు వారిని వెరితనంగా ఉరు ఉరు తొగిలించేలా ఆకర్షించే నాగరికత ఇవన్నీ కూడా యువతరం పాడైపోవటానికి కొన్ని కారణాలని మనసులో అనుకుంటూ లోపలికి వెళ్ళిన అనిరు ఆకాంక్ష వైపు చూసి ఏమిటి ఆకాంక్ష అంటూ ప్రేమగా అడిగాడు ఈ సమయంలో నిద్రపోకుండా ఎక్కడికి వెళ్ళారు ఎందుకు కళ్ళెర్రగా ఉన్నాయి బాధపడుతున్నారా మీరు అంటూ కంగారుగా ప్రశ్నించింది ఆకాంక్ష ఇంట్లో అందరూ కుశలమేగా అక్కడ అమ్మ తమ్ముడు కుశలమేగా అన్నది ఆకాంక్ష భయంతో గతం తాలూకు జ్ఞాపకాలను గుర్తు చేసుకున్న అనిరుద్ కళ్ళెర్రగా ఉండడం చూసి అన్ని ప్రశ్నలు వేసింది ఆకాంక్ష ఆకాంక్షను పైకి లేపి కూర్చోపెట్టి ఆమె గుండెల్లో తలజాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నాడు అనిరుద్ ఏమీ లేదు నాకు మనసు బాధగా ఉంది అంతే ఆకాంక్ష అంటున్న అనిరుద్ధ్ తల నిమురుతూ ప్రేమగా అతని మొదటిపై ముద్దు పెడుతూ ఉన్నది ఆకాంక్ష ఇది ఫ్రెండ్స్ ఈ ఎపిసోడ్ రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను మీ కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న పోజిటివ్ థాట్స్ రిటర్న్ బై శ్రీ కొమ్మనాపల్లి గణపతిరావు గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి ఉంటాను